చవితి అనగా పౌర్ణమి లేదా అమావాస్య తర్వాత నాలుగో రోజు తిథి లేదా రోజు లేదా తిథి. అంటే సింపుల్గా ఏంటంటే పౌర్ణమి లేదా అమావాస్య తర్వాత నాలుగవ రోజుని చవితి లేదా చతుర్థి అంటారు. చవితి లేదా చతుర్థి అని అంటారు. గ్రావము కొండంత పెద్ద రాయి. గ్రావము కొండంత పెద్ద రాయి. గగ్గెర మోకాళ్ళ కింది వరకు ఉండే చిన్న లంగా. మోకాళ్ళ కింది వరకు ఉండే చిన్న లంగాను గగ్గెర అంటారు. గగ్గెర. గని అంటే బిలము గొయ్యి. గణము గుంపు సమూహం. కోన అడవి. కైత కవిత. కేన్వాసు అంటే చిత్రకారుడు చిత్రం గీయడానికి వస్త్రం బిగించిన చట్రం. కల్లా అబద్ధం. కలకండ నవోతు పటిక బెల్లం లేదా మిశ్రీ. కలకండ అనగా నవోతు పటిక బెల్లం మిశ్రీ. ఒసంగు ఇచ్చు. ఎన్నక లెక్కించక. ఎన్నక అనగా లెక్కించగా. గగ్గెర అనగా మోకాల కింది వరకు ఉండే చిన్న లంగా. గ్రావము కొండంత పెద్ద రాయి. తరగలు అనగా అలలు. తరగలు అలలు. ఇది ఒకసారి బిట్ వచ్చింది, టెట్లో ఒకసారి వచ్చింది బిట్ ఇది. సో ఇది ఎక్కడ వచ్చిందంటే పద్యంలో వచ్చింది. తరగలు అలలు. తరగలు అలలు. తెరువు దారి, జోలికెళ్ళ జోలి పద్ధతి, వాని జోలికి వెళ్ళొద్దు వాని అని అంటారు కదా, అలాంటిది. ధీము ధైర్యము. నలుగు పిండి స్నానానికి ఉపయోగించే పిండి. నెపము అనగా తప్పు వంక. నైవేద్యం అనగా దేవునికి నివేదించేది ప్రసాదం. దేవునికి నివేదించేది ప్రసాదం. భిన్నం అనగా ప్రత్యేకం, ప్రత్యేకము లేదా విరిగిపోవడం. బట్వాడా పంచిపెట్టడం. సమూహము. ప్రమద గణాలు అనగా శివుని భటుల సమూహము. ప్రతీక.